అందరికీ నమస్కారం అండి. అందరికీ హ్యాపీ చిల్డ్రన్స్ డే. ఈరోజు మా అంగన్వాడీ కేంద్రంలో ఎలా చిల్డ్రన్స్ డే ఎలా సెలబ్రేట్ చేశాను అనేది ఈ వీడియో అయితే తీశానండి. కొన్ని క్లిప్స్. నాకైతే హెల్పర్ లేదని అయితే చెప్పా కదా, హెల్పర్ లేరు. కానీ పిల్లల తల్లులు వచ్చినప్పుడు మాత్రం హెల్ప్ చేస్తారండి చాలా వరకు. ఇంకా ఈ పువ్వులు తీసుకురావటం, ఆ పిల్లలకి పువ్వులు ఇవ్వటము, వాళ్ళని లైన్గా నించోబెట్టటం వాటిల్లో కానీ హెల్ప్ చేస్తారు. కానీ మా పిల్లల మటుకి చెప్పినట్టే వింటారండి. మనం ఎక్కువ అల్లరి చేయరు. ఇరవై మంది పిల్లలు ఉన్నా కానీ అల్లరి అయితే అసలు చేయరండి. మనం కూర్చోమంటే కూర్చుంటారు, నిలబడమంటే నిలబడతారు, ఏది చెప్తే అది చేస్తారు. అన్నం తినే టైంలో కానీ చక్కగా అన్నం పెట్టిన వరకు మంచిగా తింటారు, మళ్ళీ కావాలంటే అడుగుతారు. అంతేగాని అన్నం తినకుండా మారం చేయటం అలా చేయరు. ఇక్కడ వచ్చేసి పూలు తీసుకొచ్చి తలా ఒక పువ్వు అయితే ఇచ్చామండి. ఫస్ట్ అయితే నమస్కారము, తర్వాత సెల్యూట్ చేయించిన తర్వాత ఒక్కొక్కరు వచ్చేసి అక్కడ నెహ్రూ గారి ఫోటో దగ్గర అయితే ఆ పూలు అక్కడ పెట్టి నమస్కారం చేసి అయితే వెళ్ళమని చెప్పాను. అలాగే అందరూ వచ్చి అయితే ఆ పూలు అక్కడ పెట్టేసి నెహ్రూ గారి ఫోటో దగ్గర పెట్టి నమస్కారం చేసి అయితే మళ్ళీ వెళ్ళి లైన్లో నించున్నారు అన్నట్టు. ఈరోజైతే ఇలా సెలబ్రేట్ చేసి ఫోటోలు అయితే గ్రూప్లో అయితే షేర్ చేశాను. అలాగే మాకైతే డైలీ భోజనం పెట్టేటప్పుడు అయితే ఫోటో అనేది పెట్టమన్నారు. ఆ ఫోటో కానీ అయితే తీశాను. లాస్ట్కి అది కానీ ఆ ఫోటో క్లిప్ అయితే పెట్టాను. ఈరోజైతే ఇలా పిల్లలతో అయితే రెడీ చేయించడం, వాళ్ళకి తల్లులకైతే నిన్నే చెప్పాను, చిల్డ్రన్స్ డే కాబట్టి మంచిగా రెడీ చేసి పంపించండి అని అయితే చెప్పాను. ఇద్దరు కమల పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి సేమ్ డ్రెస్ అయితే వేశారు. వాళ్ళు వాళ్ళైతే ముందే నించోబెట్టాము అన్నట్టు, అటొకరు ఇటొకరు నించోబెట్టాను. ఇంకా తర్వాత వచ్చేసి ఈ పిల్లలందరినీ లైన్గా నించోబెట్టాము అన్నట్టు. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఇంకొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి వీడియోని అయితే లైక్ చేయండి. సరే, నా వీడియోస్ చూడాలనుకుంటే మాత్రం నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే డైలీ వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. నా ఫోను బ్యాక్ కెమెరా కంటే ఫ్రంట్ కెమెరా మంచిగా వచ్చిద్ది. ఇందాక తీసిన ఫోటోల కంటే కూడా ఇప్పుడు నేను వీడియో ఫ్రంట్ కెమెరా పెట్టి తీస్తున్నా కాబట్టి మంచిగా అయితే వస్తుంది అన్నట్టు, క్లియర్గా వచ్చిద్ది. అందుకోసమని నేను మళ్ళీ ఒక క్లిప్ అయితే ఇక్కడ ఇక్కడ వీడియో అయితే తీశాను, పిల్లలందరూ కనిపించేలాగా వీడియో అయితే తీసి పెట్టాను. ఇప్పుడు అబా కార్డు అయితే చేయమంటున్నారండి. ఇప్పుడు అవి కానీ ఆన్లైన్ అయితే చేస్తున్నాము. అవి ఆధార్ కార్డులు ఉన్న వాళ్ళకే వస్తుంది అనుకుంటా, ఆధార్ కార్డు లేని వాళ్ళకి మరి అది అప్డేట్ అనేది ఆధార్ అప్డేట్ అనేది పడుతుంది. మరి అది ఎలా చేయాలో, బాలామృతం పిల్లలకైతే తల్లుల ఆధార్ పెట్టినాం కాబట్టి అది అవుతుందో కాదో చూ మళ్ళీ అది కనుక్కోవాలా. ప్రస్తుతానికైతే ఆధార్ కార్డులు ఉన్న వాళ్ళకైతే అబా కార్డు అయితే సబ్మిట్ చేస్తే అవుతుంది. ఏం లేదు, ఆ టిక్ మార్కు క్లిక్ చేసి సబ్మిట్ చేయటమే. ఇదైతే తొందరనే అవుతుంది అన్నట్టు.
ఈ వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి అందరికీ.